అందువలన దయచేసి అందరూ మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోపల తమరందరి ఇళ్లను నిర్మించుకోవాలని కోరుతున్నాం. లేకపోతే మీరు నెక్స్ట్ వేరే ప్రభుత్వ స్కీములు కూడా మీకు అందకపోవచ్చు. ఎందుకంటే ఇవే యూటిలైజ్ చేసుకోకపోతే వేరే ప్రభుత్వ స్కీములు మీరు చేసుకోరని ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి దయచేసి కోరుతున్నాం. అలాగే ఇక్కడ వార్డ్ అమ్యూనిటీస్ అంతా అందరూ కృషి చేసి మన అర్బన్లో ఇంతవరకు మనము సహకారం చేసుకుని నిర్మించడం జరిగింది. ఇంకా బేస్మెంట్ లెవెల్లో తొమ్మిది వందల తొంభై ఇళ్ళు ఉన్నాయి. Erraguntapalli opposite R D O office, A H P quarters back side. ఇవి కూడా మేమంతా ప్లాన్ చేసుకుని మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి కంప్లీట్ చేయాలని ఆలోచించినాం. వార్డ్ అమ్యూనిటీస్ సహకారంతో మేము తప్పకుండా లక్ష్యాన్ని సాధిస్తామని ఎమ్మెల్యే గారికి ఈ సభ తెలియజేయగలను. అంతేకాకుండా నిర్మాణంలో ప్రతి ఇంటికి లబ్ధిదారులకి ఎస్హెచ్జి లోన్స్ ద్వారా ముప్పై ఐదు వేల రూపాయలు అడిషనల్గా ఇస్తారు. ఈ వన్ పాయింట్ ఎయిట్ కాకుండా ఇంతవరకు కూడా మనం చాలా మందికి ఇచ్చాము. రిమైనింగ్ కూడా
అవన్నీ రిజిస్టర్డ్ కంపెనీస్ కాదు కాబట్టి అది సమస్య. మీరు అనార్ అనార్గనైజ్ సెక్టర్ పోతున్నారు. దానికి కూడా సొల్యూషన్ ఉంది, దానికి కూడా పరిష్కారం నేను చెప్తాను.
అవును సార్, అవును సార్.
మనం ఇచ్చేది లక్ష ఎనభై వేలు, ఇంకా లక్ష రూపాయలు ఇస్తే కదా.
అంటే ఇప్పుడు తక్కువ కదా సార్ ఇచ్చేది ఇప్పుడు మనం ఇస్తాం అనుకో సార్, వాళ్ళు వేరే దానికి వాడుకొని వస్తే అది మనకి
అంటే మాకి మీరు ఇస్తే అని చెప్పట్లేదు సార్.
అట్లా కాదు, ఇప్పుడు మీరు మెటీరియల్ కాంపోనెంట్ ఇవ్వండి,
సార్. మెటీరియల్ కాంపౌండ్ ఇస్తాం, అరేంజ్ చేస్తాం సార్.
మెటీరియల్ కాంపోనెంట్ ఇవ్వండి వాళ్ళకి.
సరే సార్.
మెటీరియల్ కాంపోనెంట్ ఇస్తే, సిమెంటు స్టీల్ ఇస్తే the cost will come down.
సిమెంట్ ఉంది సార్, రెడీగా ఉంది sir.
వాళ్ళకి వాళ్ళకి డబ్బు అవసరం తగ్గుతుంది.
Okay okay sir, okay sir.
ఇవ్వండి మెటీరియల్ కాంపోనెంట్ ఇవ్వండి.
Material రెడీగా ఉంది సార్. సిమెంట్ సిమెంట్ కావాలా మనకి? సిమెంట్ అవసరమా?
సార్ మాకు సిమెంట్ ఇచ్చిన అవసరం ఉంది సార్, ఇసుక ఇచ్చినా కూడా చేసుకుంటాం సార్.
ఇసుక సార్ మనం త్రీ థౌజండ్ ఎంటీస్ ఆర్డర్ పెట్టాము సార్, మన కదిరి అర్బన్కి ఎంత సార్, అది త్వరలో వచ్చేస్తుంది సార్. ఇక్కడే మన ఆఫీస్ వెనకలే క్లీన్ చేయించేసి అక్కడే డంప్ చేసి sir.
మీరు ఏం చేస్తారంటే ఎక్కడైతే లేఅవుట్లు ఇచ్చున్నారో, ఇల్లు కట్టుకుంటున్నారో అక్కడ ఒకటి పెట్టించండి పాయింట్.
Sir sir okay sir.
వాళ్ళకి మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ పెట్టదు, పేదోళ్ళంతా వాళ్ళ ఆ నుంచి ట్రాక్టర్ తెచ్చుకోవాలి.
ఇప్పుడు మేము డబ్బులు కట్టాం సార్, మాకు ఇండ్లు అయితే ఇవ్వలేదు.
అవును సార్, సరే సార్, అట్లే చేస్తాం సార్.
ఇస్తాం ఇస్తామంటారు అపార్ట్మెంట్కి, ఇంతవరకు ఇచ్చింది
ఇప్పుడు సి- ఒక నిమిషం,
ఎమ్మెల్యే గారు
లేదు, చూపించింది
ఇంకొక ఇంకో ఇంకొక
చెప్పినట్టు అలాగే
లేదు.
క్వశ్చన్ సార్, ఇంకొక క్వశ్చన్.
చేస్తాం సార్.
నాకు అవకాశం ఉంది, నేను అన్నతో మాట్లాడాలి, నా బాధను చెప్పాలని నేను తిరుపతి నుంచి వచ్చాను సార్. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఇది సిమెంట్ కూడా సార్, సిమెంట్కి మాకు ఇప్పుడు ఎంత కట్ చేసుకుంటారో మాకు తెలియదు. అక్కడేమో బ- బండికి ఎక్కించిన వాళ్ళకి పది రూపాయలు ఇవ్వాలి, అక్కడి నుంచి లోడ్ మేము తీసుకొచ్చుకోవడానికి డిస్టెన్స్ బట్టి డబ్బులు ఇవ్వాలి, ఇక్కడ దించిన దానికి సపరేట్ అమౌంట్ ఇవ్వాలి. అది ఇదంతా క్యాల్కులేషన్ చేసుకుంటే మాకు బయట నుంచి వాళ్ళు సప్లై ఇచ్చే రేటుకే మాకు సిమెంట్ వస్తుంది సార్.
నువ్వు పని చేద్దాంలేమ్మా, ఇప్పుడు మీరు సిమెంట్ డెలివరీ ఒక పీరియడ్ పెట్టండి.
ఓకే ఒక్క నిమిషం Sir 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 సరే సార్.
ఆ పీరియడ్లో ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకి ఎక్కడ కావాలన్నా అక్కడ ఫ్రీగా పెట్టిద్దాం మనం.
సార్
ఒక వేరే రకంగా ఆర్గనైజ్ చేద్దాం.
ఓకే సార్.
సిఎస్ఆర్ ఉంది, వాళ్ళ ద్వారా చేయిద్దాము.
కొంతమంది లోపల బునాది వేసుకున్నారు సార్, కొంతమంది
సరే
సోలార్ వాళ్ళకి చెప్పి చేయిద్దాము.
కట్టుకోలేకపోతున్నారు, కొంతమంది జాగా వదిలేసినారు డబ్బులు లేక.
వాళ్ళకి ఒక ఒక స్టిపులేటెడ్ పీరియడ్ పెట్టండి.
దానికి ఏం చేస్తారు?
సరే సార్.
ఈ నెలలో ఎవ్రీడే సిమెంట్ ఇస్తాం.
అది మనం ఇది చేసుకోవాలి కదా.
Okay sir.
చెప్పినట్లు రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా పూర్తి చేయమంటున్నారు. అది ప్రభుత్వం నుంచి మనకి వచ్చే బిల్లులు కావచ్చు, లేదంటే పథకాలు కావచ్చు, వెనక్కి వెళ్ళిపోతాయి, రావు అంటున్నారు. మేము ఇప్పుడు దాకా అయితే గిన గోడలు అయితే నేను పూర్తి చేయగలిగినాను సార్. నేను సింగిల్ ఉమెన్ సార్, నేను ఒంటరి మహిళని. నాకైతే ఎటువంటి ఆధారం అయితే ఎటువంటిది లేదు. నా జీతము నెలకి ఎనిమిది వేల రూపాయలు సార్. గునాది నుంచి గోడలు కట్టేదాకా ఇప్పుడు దాకా నేను లక్ష అరవై వేల రూపాయలు అప్పుగా తెచ్చుకున్నాను సార్. వడ్డీలు కట్టడానికి కావచ్చు, ఆయన మీ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా, మీ సమస్య ఏదున్నా ఇల్లు పూర్తి చేసుకోండి అంటున్నారు. కానీ మీరు ఇచ్చిన గడువు టైం దాకా మేము పూర్తి చేసుకోలేమని చెప్తున్నాం సార్. మేము చేసుకోలేం సార్, ఎందుకంటే మా పరిస్థితి అట్లుంది. ఇప్పుడు అందరికీ చెప్తున్నారు, భార్య భర్త ఉండి అందరూ ఉన్నవారు, కుటుంబ సపోర్ట్ ఉన్న వాళ్ళే చేయలేనప్పుడు ఒంటరి వాళ్ళ మేము చేయలేకపోతున్నాం కదా సార్.
మరి తీసు తీసుకున్న అట్లా కాదమ్మా, తీసుకున్నప్పుడు ఏ రకంగా ఆలోచన చేసి తీసుకున్నాం మీరు?
సార్ వాళ్ళు అప్పుడు తర్వాత ఏమన్నారు సార్, మీరు కట్టుకోకపోతే మీ ఇల్లు క్యాన్సిల్ చేస్తామని భయపెట్టారు సార్.
మోసం చేస్తారా?
మేము ఆ భయంతోనే వడ్డీలు తెచ్చుకొని మరీ విడతల వారీగా కట్టుకుంటూ వచ్చాం సార్. నాకైతే ఇప్పుడు దాకా ఎనభై నాలుగు వేల చిల్లర బిల్లు అయితే శాంక్షన్ అయింది సార్. ఇప్పుడు కూడా నా హ్యాండ్లో ఇరవై రెండు వేల రూపాయలు లోన్ డబ్బులు నా వైపు ఉన్నాయి సార్. కానీ మోల్డింగ్ అయ్యే ఖర్చు లక్ష ఇరవై వేలు అవుతుంది అని మేస్త్రీలు బేల్దారులు చెప్తున్నారు సార్. ఇప్పుడున్న మిగతా దానికి నేను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో నేను నాకు అర్థం కావట్లేదు సార్. నేను తిరుపతిలో ఇంట్లో పనికుంటున్నాను సార్. తిరుపతి నుంచి వచ్చాను సార్ నేను.
నీకు హెచ్ఎస్సి లోన్ కింద థర్టీ ఫైవ్ థౌసండ్స్ వచ్చిందమ్మా?
నాకు ఆ లోన్ ఏం రాలేదు సార్.
వస్తుందమ్మా, అది థర్టీ ఫైవ్ థౌసండ్స్ ఇస్తారమ్మా.
థర్టీ ఫైవ్ ఇస్తారు. థర్టీ ఫైవ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మాకు టైం ఉండాలి కదా సార్.
మీరు ఇంకోటమ్మా, దయచేసి ఇంకోటి చెప్తున్నాను. ఇప్పుడు ఆర్సీ ఉంది కదమ్మా, మీరు ఆర్సీ మూత వేసేస్తే మళ్ళీ తర్వాత మీరు ఫ్లోరింగ్ ఇవన్నీ మళ్ళీ చేసుకుంటారు డబ్బు ఉన్నప్పుడు.
మే
మొదటగా వచ్చేసి సార్
అవి కాదు, అవి కాదులేండి. ఇప్పుడు అది మళ్ళీ చేదురు కానీ
సార్
మేము అది చేసుకుంటాం సార్.
ఆమెకి ఆ లక్ష ముప్పై ఐదు వేలు లక్ష ముప్పై ఐదు వేలు ఆమెకు కావాలంట.
మోల్డింగ్ వరకే నేను కూడా అడుగుతున్నాను సార్.
అదే సార్, మనం ఇచ్చేది వన్ పాయింట్ ఎయిట్ సార్.
అవన్నీ రిజిస్టర్డ్ కంపెనీస్ కాదు కాబట్టి అది సమస్య. మీరు అనార్ అనార్గనైజ్ సెక్టర్లోకి పోతున్నారు. దానికి కూడా సొల్యూషన్ ఉందిలేమో, దానికి కూడా పరిష్కారం నేను చెప్తాను. వాస్తవ పరిస్థితులు, వాస్తవంగా మీకుండే కష్టాలు మాకు తెలుసు. మీరు మొండి గోడలు పెట్టుకుంటే అవి పాడుపడతాయి.
అవును సార్.
రెండోది, సమాజ హితమైనటువంటి కార్యక్రమాలు కూడా జరగవు అక్కడ. కాబట్టి మీరు ఇల్లు పూర్తి చేసుకుంటే మేము సంతోషపడతాం, ఊర్లో మంచి మంచి ఆలోచన వస్తుంది. రెండోది, ఇప్పుడు మీరు కొన్ని కష్టాలు చెప్పినారు సిమెంట్ది. మీరు పోతే మిమ్మల్ని బెదిరించుకుంటారో భయపెట్టుకుంటారో ఏదో ఒకటి పది రూపాయలు పీక్కుంటారు. అది లేకుండా ఫ్రీ డెలివరీ మేమే ఇస్తాం. ఈ నియోజకవర్గంలో ఏ ఎవరు పేదోళ్ళు ఇల్లు కట్టుకునే జగనన్న కాలనీలో ఇప్పుడు ఎన్టీఆర్ హౌసింగ్ అనేది ఎక్కడ కట్టుకున్నా కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ మీకు ఎవరైనా డబ్బులు అడిగితే మాకు కంప్లైంట్ చేయండి, ఒక రూపాయి కూడా ఎవరికి ఇద్దండి. మీరు ఎక్కడ మీరు ఎక్కడ ఇల్లు కట్టుకుంటా అంటే అక్కడ వరకు మేము డెలివరీ ఇప్పిస్తాం, అది మేము బాధ్యత తీసుకుంటాం స్థానికంగా. కాబట్టి మీకు ఆ ప్రాబ్లం లేదు. మీరు ఏం రేటు ఇస్తానారంటే ఇంకా ప్రభుత్వానికి వచ్చిన రేటే మీకు పడుతుంది. ఇంకా దానికంటే తక్కువ ఫ్రీగా సిమెంట్ అయితే ఇవ్వరు. మీకు ఇస్తాండే డబ్బులోనే సిమెంట్ మెటల్ కాంపోనెంట్ డిడక్ట్ చేసుకుంటారు ప్రభుత్వం ఇచ్చేటువంటి రేటే. అందుకు భిన్నంగా ఏదన్నా ఇది కూడా మీరు మా దృష్టికి తీసుకురండి, దాని మీద చర్యలు తీసుకుంటాం. రెండోది, ఇప్పుడు స్టీల్ ఇచ్చి సిమెంట్ ఇచ్చి ఇసుక కావాల్సింటే డంపు మీ ఏరియాలోనే పెట్టిస్తాం మీరు వాడుకోవడానికి, అది కూడా ఏర్పాటు చేపిస్తాము. మీరు మిగతా పని మీరు కూడా అది కూడా చేసుకోలేకపోతే మీరు ఇల్లు కట్టుకోలేరు. ఇంకా మీరు ఇల్లు కట్టుకోలేకపోతే సైట్లు కూడా దీంట్లో కూడా స్కామ్ ఉంటుంది. చాలామంది ఇది ఒక వ్యాపారం, మా నాయకులే చేస్తారు. చాలామంది చాలా పట్టాలు హోల్డ్లో పెట్టుకుంటారు, అవన్నీ అమ్ముకుంటారు, ఈ ఇబ్బందులు పెడతా అంటారు. ఇవన్నీ తెలుసు మాకు. అది ఎలిమినేట్ చేసే కానీ మీరు ఇల్లు కట్టుకోవాలి. మీరు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఏమన్నా ఉంటే ఆ పీరియడ్ లోపల పట్టాలు ఉంటే కూడా ఖాళీ పట్టాలు ఉంటే రిజంప్షన్ పెట్టేయండి. తహసీల్దార్ గారు, కమిషనర్ గారు, మీరు తహసీల్దార్ కలిసి అది రిజంప్షన్ పెట్టేయండి, క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళ కొత్త బెనిఫిషరీస్కి ఇద్దాం, కొత్త స్కీమ్ కింద.
అదే సార్, మేము అపార్ట్మెంట్కి డబ్బులు కట్టినా సార్, అది క్యాన్సిల్ చేసి మాకు జాగా ఇవ్వండి.
అది మళ్ళీ మాట్లాడదాం, ఉండు, అక్కడికి కూడా వస్తాము, ఉండు, అంత తొందరపడితే ఎట్లా?
తొందర ఏం లేదు సార్, అడగాలని.
రెండు వేల ఇరవై ఐదు చెప్తున్నారు ఆయన. ఆ డేట్ లోపల ఎవరైతే అసలు ఇల్లు కట్టరో వాళ్ళని పూర్తి చేయరో వాళ్ళని క్యాన్సిల్ చేసేయండి. బేస్మెంట్ లెవెల్లో ఉండే వాళ్ళని పూర్తిగా ఎలిమినేట్ చేసేయండి. మళ్ళీ కావాలంటే ఫ్రెష్ పట్టాలు ఇద్దాం వాళ్ళ పరిస్థితిని బట్టి. ఈ దీంట్లో చాలా అవకతవకలు ఉండి ఉంటాయి గతంలో, చాలామంది అమ్ముకుంటారు.
వేదిక మీద ఉండే పెద్దలందరికీ నా నమస్కారము, ముఖ్యంగా అన్నగారికి. నేను కూడా ఇందాక ఆమె చెప్పినట్లే సింగిల్, అయితే నాకు పాప ఉంది. నేను వచ్చేసి న్యూ మెహబూబ్ టెక్స్టైల్స్ షావుద్దీన్ అని దగ్గర వర్క్ చేస్తున్నాను. నా జీతం వచ్చేసి నెలకి ఏడు వేలు. ఆ ఏడు వేల్లో పాపను కట్టుకోవాలి, బాడిగలు కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి. మీరు చెప్పినట్టుగా మాకు కూడా సొంత ఇల్లు ఉంటే బాగుంటుందని అనుకుంటాం. ఎందుకంటే సొంత ఇల్లు ఉంటే మనం తిన్నా తినలేకపోయినా ఎవరు అడిగే వాళ్ళు మనల్ని ఉండరు. అట్లని మాకు కూడా ఆశలు ఉన్నాయి. కాకపోతే ఈ ఏడు వేల జీతంలోనే నాకు బతకడానికి చాలా కష్టంగా ఉంది. ముందున్న గవర్నమెంట్ నుంచి కూడా నాకు ఒక్క రూపాయి కూడా ఏమీ లేదు. అట్లా అని వండర్ మహిళ పింఛన్ కి అప్లై చేసుకుందామంటే కూడా డైవర్స్ కావాలి అన్నారు. ఆయన ఉన్నాడో చచ్చినాడో బతికినాడో తెలీదు, వదిలేసి వెళ్ళిపోయినాడు. ఆయన దగ్గరికి పోయి నేను ఎక్కడ డైవర్స్ తీసుకొచ్చేది, ఎప్పుడు నేను పింఛన్ కి అప్లై చేసుకునేది? ఆ బిడ్డని సాకోవడానికి చాలా కష్టపడుతున్నాను. ఇప్పుడు దాదాపుగా ఒక పూట రెండు పూట్లు మాత్రమే నేను తింటా ఉండేది. ఇలాంటి పరిస్థితుల్లో నాకు కూడా ఇల్లు కట్టుకోవాలని ఉంది. అయితే కూడా మీరిచ్చే దాని దాంట్లో కూడా నాకు నా వల్ల కావడం లేదు. కాబట్టి కొంచెం మేస్త్రీల ద్వారా కూడా మీరు ఇంకా కొంచెం ఏమైనా హెల్ప్ చేసి మాకు దయచేసి మా కుటుంబానికి ఒక తోడుగా ఒక కప్పు అనేది ఉంటే చచ్చినా బతికినా దాంట్లోనే ఉంటామనేది మాకు కూడా పెద్ద నమ్మకము. మీరు చెప్పింది కూడా మంచిదే, మీరు అన్ని ఫెసిలిటీస్ ఇస్తాము అంటున్నారు. అయితే కూడా ఇట్లా సింగిల్ ఉమెన్ కి కట్టుకోవాలి అంటే బయట ఒక్క రూపాయి కూడా ఎవ్వరు ఇచ్చేవాళ్ళు లేరు. ఆల్రెడీ జెంట్స్ ఉండే వరకే ఇచ్చేదానికి ఆలోచన చేస్తున్నారు. ఈమెకి ఏముంది ఇవ్వడానికి, ఒకవేళ కట్టుకున్నా కూడా ఒక ఇల్లు కోసం అంటాంది, కట్టుకున్న తర్వాత మా డబ్బులు ఇస్తారో ఎగరగొడతారో అనే ఉద్దేశాల్లో కూడా జనాలు ఉన్నారు. కాబట్టి ఈ ఏడు వేలతో మేము కట్టుకోలేము సార్. దయచేసి నా బిడ్డ కూడా సెకండ్ క్లాస్ చదువుతాంది, ఆ పాపని చదివించుకోవడానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది, తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది. దయచేసి మీరు ఇంకా మీ ఉన్నారు కదా మేస్త్రీలు కానీ వాళ్ళ తరఫు నుంచి కూడా ఇంకొంచెం సపోర్ట్ చేసి ఇంకా ఏదైనా కొంచెం సపోర్ట్ చేస్తే మాకు దయచేసి మేము మా పిల్లలు బతుకున్నంత కాలం ఆ ఇంటికి ఉన్నంత కాలం కూడా మిమ్మల్ని మర్చిపోలేము మేము. ఇలా అని మనవి చేసుకుంటున్నాము. దయచేసి మాది కూడా ఇబ్బంది కొంచెం అర్థం చేసుకోండి. ఆ టైం లోపల అంటే కూడా.
ఇట్లా చేసేకి వ్యవస్థ పరిమితం చేయదు. కానీ మీకు నిజంగా ఈ ఈ ఈ హౌసింగ్ స్కీమ్ లో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇప్పుడు ఆ బాబు చెప్పింది ఒక పది రూపాయలు తీసుకుంటానని, అది మేము చేయగలము, ఆ ఏరియాలో పని చేయగలము. అంతేగాని ఇల్లు కట్టించి ఇచ్చే పరిస్థితి అయితే మీరు జగనన్న అడగాల్సింది. మళ్ళీ లడ్డు లడ్డు కావాలా జగనన్న అని లడ్డు ప్రసాదం చేతిలో పెట్టి జగనన్న అడగాల్సింది.
ఆహా, ఇప్పుడు ఆ- ఆహా, ఇంకా ఇంకా జగనన్న లేడని చంద్రన్న ఉన్నాడని చెప్తాను.
చంద్ర చంద్రన్న చేసేటి చేయగలిగినటివే చెప్తాడు, చేయలేనిటివి అబద్ధాలు.
ఆ.
రూపాయికి రిజిస్ట్రేషన్ రూపాయికి రిజిస్ట్రేషన్ చేస్తా అని ఆ రోజు మీకు ఎంతమంది రూపాయి తీసుకుని రిజిస్ట్రేషన్ చేసినాడో నాకు తెలియదు.
పింఛని నాలుగు వేలు వస్తుంది సార్.
ఇల్లు కట్టించిస్తామన్నాడు, ఇంతవరకు ఎంతమందికి ఇల్లు కట్టించినాడో నాకైతే తెలియదు.
ఉం. ఏమో తెలియదు సార్ మాకైతే.
ఆయన అవన్నీ చేసిందంటే పదకొండు సీట్లు ఇచ్చిండరు, నూట పదో నూట ఇరవై ఇచ్చిండ్రు ఆయన.
ఆ.
అవన్నీ చేయలేదు కాబట్టి ఆ పరిస్థితి.
రాలేదు సార్, అందుకోసమే చెప్తా ఉన్నాము. ఆ, మా ఆయనకి.
సర్లేమ్మా, వేరే
శాసనసభ్యుల వారికి మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ తమ దృష్టికి ఒక విషయం తీసుకొని వస్తున్నా సార్. ఇప్పుడు నామమాత్రంగా చాలా మందికి ఆ రోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా పట్టాలు అయితే పంపిణీ చేసినారు. కానీ ఆ వెంటనే పంపిణీ జరిగిన తర్వాత మళ్ళీ చెక్కు బందులు మెన్షన్ చేయాలని చెప్పేసి ఆ రోజు గ్యాదర్ చేసిన విఆర్ఓలు ఈ రోజు వరకు విఆర్ఓల దగ్గరే పెట్టుకున్నారు. కానీ ఇంతవరకు లబ్ధిదారులు రాలేదు. తమరు దయచేసి దానిపైన కూడా ఫోకస్ చేయాలని చెప్పేసి మీతో విన్నవించుకుంటున్నాను సార్.
మున్సిపాలిటీ వాళ్ళతో రివ్యూ పెట్టుకుంటాము. పెట్టుకొని దీంట్లో నిఘాలు నిజాలేంటో నిగ్గు తేల్చి నిజమైనటువంటి లబ్ధిదారులని ఖచ్చితంగా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. గత ప్రభుత్వంలో దాదాపు ఒకటే రోజున మూడు వేలు ఎన్నో పట్టాలు ఇచ్చినామని చెప్పినారు. అంటే మూడు వేలు అనేది మామూలు వ్యవహారం కాదు. మూడు వేల పట్టాలు ఇవ్వడం అనేది కూడా నిజంగా అభినందించాల్సినటువంటి విషయము. ప్రొవైడెడ్ అది నిజంగా జరుగుంటే, నిజమైనటువంటి లబ్ధిదారులకు చెందుంటే ఖచ్చితంగా అభినందించాల్సిందే దాన్ని.
వచ్చే పదహైదు రోజుల లోపున ఖచ్చితంగా నోటీస్ ఇవ్వండి, పిలిపించండి, నన్ను కూడా చెప్పండి, నేను వస్తాను. వాళ్ళు చేస్తే చేసుకుంటారు, లేదు క్యాన్సిల్ చేసేసి. దీని మీద కూడా ఇంకా ప్రభుత్వం దృష్టి సారించలేదు. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా టిడ్కో హౌసింగ్ మీద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టితోనే ముందుకు పోతాం. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో చాలా ఏళ్ళుగా డబ్బులు కట్టేటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగానే చేస్తాము. ఐదేళ్ల పాటు ఒక ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ మోసం చేసింది. డబ్బులు కట్టించుకొని మీకు ఈఎంఐ నోటీసులు కూడా వచ్చినా కూడా మీకు ఉండడానికి నిలువ ఉండడానికి దాదాపు ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ పెండింగ్ ఉన్నాయి. అది పూర్తి చేయలేనటువంటి పరిస్థితులు పోయినారు జగన్మోహన్ రెడ్డి, బొత్స సత్యనారాయణ గారు. అంటే వాళ్ళ ప్రజల మీద కానీ పేదవాళ్ళ మీద కానీ ఎంతవరకు బాధ్యత ఉందో మీరు ఆలోచన చేసుకోమంటున్నాను. మళ్ళీ కాకపోతే తిరుపతి లడ్డుకు మాత్రము కదిరిలో కూడా పాదయాత్ర చేస్తారు నరసింహస్వామి గుడికి. అక్కడ పోయి ఏం చేస్తారేమో తెలియదు. అంటే వాళ్ళు ఏదో ఆ పాదయాత్ర ఈరోజు ఈ సమావేశం జరుగుతుంది, ఇక్కడికి వచ్చి మీకు సమాధానం చెప్పింటే కొద్ది వరకైనా సంతోషపడే వాళ్ళం. అరే ఏదో గతంలో పట్టాలు ఇచ్చినా మేము చేయలేము, ఇందుకు చేసినాము చేయలేదని చెప్పుకుంటే. మీకు టిడ్కో హౌసింగ్ కూడా రేపటి నెలలో సమావేశము, ఒకవేళ ప్రభుత్వం చేసినా చేయకపోయినా మా వంతుగా మేమే ఒక హౌసింగ్ ఒకటి మీరు కమిషనర్ గారు నెక్స్ట్ మంత్ లో టిడ్కో హౌసింగ్ మీద ఒక మీటింగ్ పెట్టండి. What are all the irregularities, జరిగినటువంటి అవకతవకలేంటి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి ఈ ప్రాజెక్టు అప్పట్లో లబ్ధిదారుల ఎంపిక జరిగితే వాళ్ళతో డబ్బులు కట్టించుకుంటే తదుపరి వాళ్ళకు డబ్బులు ఈఎంఐల రూపేణ కూడా వసూలు చేసుకున్న తర్వాత కూడా లబ్ధిదారుల ఎంపిక మారిపోయినటువంటి పరిస్థితులు ఎన్ని ఉన్నాయి, ఎందుకు గాని జరిగింది, దానికి మనం చేయాల్సినటువంటి కార్యక్రమం ఏందో దీని మీద పూర్తి ఫోకస్డ్గా ఒక వారం పది రోజుల లోపలే మీరు ఖచ్చితంగా రివ్యూ మీటింగ్ నెక్స్ట్ మంత్ పెట్టండి. దీన్ని మీరు కూడా అటెండ్ కాండి, దాంట్లో టిడ్కో వాళ్ళని కూడా పిలవండి. ఎగ్జిక్యూటివ్ సిస్టంలో మీరు కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయగలిగితే ఆ బెనిఫిషరీస్కి మంచి జరుగుతుంది. అది జరిపించడమే మా బాధ్యత. అది మీరు కరెక్ట్గా చేయమని చెప్తున్నాం, ఉద్యోగం కరెక్ట్గా చేయమని చెప్తున్నాం. అంతేకాకుండా పట్టణ ప్రాంతంలో టిడ్కో హౌసింగ్ పేరు మీద దాదాపు వందల ఇల్లు మీకు ఇచ్చినాం.
ఆ సుంతినే
ఇందాక ఆమె చెప్తాంది పాపం, డబ్బులు కట్టినాం మాకు ఇలేదని.
మీకు లోన్ వచ్చింది, ఇండ్లు వచ్చినాయి.
ఆ డబ్బులు కట్టిన వాళ్ళ పేర్లు కూడా కొన్ని మారిపోయినాయి.
మాకు లోన్ వచ్చింది.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు డబ్బులు కట్టిన వాళ్ళు ఒకరైతే, జగనన్న వస్తానే మళ్ళీ ఇంకొకరు వచ్చినారు.
దీంట్లో చెప్తా అన్నారు.
దాంట్లో ఇదొక సమస్య ఉంది.
సార్ నేను కూడా కట్టినాను సార్ అది ఇంట్లో.
మాకు ఇండ్లు వచ్చిండ్లా, మాకు లోను తీసుకోలేదు.
నేను కూడా కట్టినాను. నా పేరే లేదు సార్ ఆన్లైన్లో.
టిక్మా.
దాంట్లో నేను టిడ్కో ఇంట్లో డబ్బులు కట్టినాను.
దాని మీద కూడా ఒక పదహైదు రోజుల లోపల మళ్ళీ ఒక సమావేశం పెట్టుకుంటాం.
ఆ.
అంటే నీకు దీనికి పెట్టినావు దానికి పెట్టినావా,
అవునా?
ఇంకా అది రాలేదు వదిలే, ఇంక తీసుకుంటే అది తీసుకోవద్దు. మీ నాయనైనా మీ అమ్మాయి అయినా కూడా నీకు పెళ్లి చేసినప్పుడు కూడా ఏదో ఒక ఆస్తి ఇచ్చింటదమ్మా. మళ్ళా ఆస్తులు కూడా పంచిమంటే ఆడ పంచిస్తారు వాళ్ళే. ఇప్పుడు జగన్ అన్న చంద్రన్న ఎక్కడిస్తారు? కొత్త ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైంది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం అనేది పేద ప్రజల కోసం నిర్దేశించినటువంటి గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ఒకసారి అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి మన ఇల్లు మన గౌరవం కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా హౌసింగ్ డిఈ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్స్కి, నాతోటి సహచరులకి, విచ్చేసినటువంటి లబ్ధిదారులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. ఇది ఒక నిరంతరమైనటువంటి ప్రక్రియ, ఇల్లు లేనటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే పేదరికం ఉంటుంది కాబట్టి భిన్న వర్గాల వాళ్ళు తెలియజెప్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు బీడీ కార్మికులు ఉన్నారు, ఆమె చెప్తా ఉంది, నిజంగా వాళ్ళ జీవితం చాలా దుర్భరం. ఆరోగ్యాన్ని పణంగా పెట్టి బీడీలు చుట్టుకుంటూ ఒళ్ళు గుల్ల చేసుకొని ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో లేనటువంటి పరిస్థితుల్లో బతుకుతున్నటువంటి జీవితం ఇది. పెన్షన్స్ అనేది కానీ, ప్రభుత్వ సహకారం కానీ, పెన్షన్స్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చే వాళ్ళు ఊహిస్తా ఉండేది ఏమంటే బీడీ కార్మికులకు ప్రత్యేకంగా ఇవ్వాలని. బీడీ కార్మికులకని కాకుండా జనరలైజ్డ్గా ఇచ్చేటువంటి పెన్షన్స్ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నాం. అదే రకంగా అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నాం. పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఒంటరి మహిళల గురించి చెప్పింది ఇందాక ఒక అమ్మాయి. ఎక్కువ ఎక్కువ శాతం ఈ ఒంటరి మహిళలు అనేది, అంగవైకల్యం అనేది కూడా ఏ ప్రభుత్వమైనా కొన్ని సంక్షేమాలు తీసుకొచ్చినప్పుడు అమలు చేసే విధానంలో ఆ సంక్షేమ ఫలాల్ని అర్హులైనటువంటి లబ్ధిదారులకే కాకుండా అనర్హులైనటువంటి వాళ్ళను కూడా అర్హుల కింద చూపిస్తూ కొల్లగొట్టడము, ప్రభుత్వ ఖజానాకి చిల్లుపడడం అనేది ఒక ప్రహసనంగా మారిపోయింది. అందుకని కొద్దిమంది నిజంగా లబ్ధిదారులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగానే చెప్తున్నా, ఒంటరి మహిళ అనేది గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి కార్యక్రమం అది, పెన్షన్ ఇచ్చింది. తదుపరి వచ్చిండేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్లే ఈ రోజున ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. అంటే దాదాపు నాలుగు వేల నాలుగు వందల నలభై ఫ్లాట్స్ ఉన్నాయి. హౌసెస్ మూడు వేల రెండు వందల యాభై ఒక్క హౌసెస్ శాంక్షన్ ఇచ్చున్నారు. దీంట్లో not started పదకొండు వందల ఒకటి ఉంది, నూట ఒకటే పదకొండు వందలు.
బిలో బేస్మెంట్ లెవెల్ తొమ్మిది వందల యాభై నాలుగు ఉంది వితౌట్ ఎనీ ఎక్స్పెండిచర్. అంటే ఐదు వేల రూపాయలు డబ్బులు తీసుకొని క్లీన్ చేసింది. ఈ తొమ్మిది వందల యాభై నాలుగు అనేది దీంట్లో దాదాపు ఎనభై శాతం ఒక స్కామ్ ఉంటుంది. దీంట్లో అధికారులు, మా నాయకులు, ఇంకా కొద్దిమంది మీలో ఉండే వాళ్ళు కలిసి ఒక ముఠాగా ఏర్పడి దీన్ని పెట్టుకుంటారు. ఐదు ఐదు వేల రూపాయలు కొట్టేసింటారు. అది మా వాళ్ళ దగ్గరే పట్టాలు ఉంటాయి, మా వాళ్ళ దగ్గరే పట్టాలు ఉంటాయి, లేదంటే మీ వాళ్ళ దగ్గరైనా పట్టాలు ఉంటాయి. అంటే ఇల్లు ఉండే వాళ్ళకి లేదా డబ్బులు ఉండే వాళ్ళకి, రాజకీయాల్లో సంబంధం ఉండే వాళ్ళకే ఉంటాయి అవి. నిజమైనటువంటి పేదలకు ఉండదు. దీన్ని తీవ్రంగా పరిగణించమని చెప్పేసి అధికారులు కూడా తెలియజేస్తుండ. తొమ్మిది వందల తొంభై నాలుగు పట్టాలంటే నిజమైనటువంటి కుటుంబాలు తొమ్మిది వందల తొంభై నాలుగు కుటుంబాలు బతికేటువంటి కార్యక్రమం అది, వాళ్ళకి నీడనిచ్చేటువంటి కార్యక్రమం. ఈ రకమైనటువంటి కార్యక్రమాల మీద చాలా వచ్చే రోజుల్లో మీరు గతంలో ఏం పని చేసినారో నాకు తెలియదు, కానీ వచ్చే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా దీని మీద రివ్యూ ఉంటుంది, సీరియస్గా కూడా ఉంటుందని చెప్పేసి కూడా చెప్తాను. ఈ తొమ్మిది వందల యాభై నాలుగు మందిని మీరు మీటింగ్ పెట్టండి, నేను కూడా వస్తాను. ఆ లబ్ధిదారులు ఎవరో తేలిపోని ప్రెస్ను పిలిచండి, ప్రెస్ను కూడా పిలిచండి, అందరి సమక్షంలోని ఈ సంఖ్య అంతా తేలిపోవాలి ఇది. ఎందుకంటే ఈ తొమ్మిది వందల యాభై నాలుగు మందిని మనం ఇంతవరకు ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటర్వ్యూల మాదిరిగా అడిపం పెట్టి పంపిస్తామంటే మంచిది కాదు ఇది. కొన్ని పాకెట్స్ ఐడెంటిఫై చేసి ఉంటారు. ఇక్కడ ఈ గుట్టల మీద పట్టాలు ఇచ్చున్నారు, ఇక్కడ హౌసింగ్ జరుగుతూ ఉంది. దీనికి దగ్గరలో ఒక డంప్ ఏర్పాటు చేసేసి వాళ్ళు విరివిగానే ఇప్పుడే ఫ్రీ ఇసుకనే తోలించి పెట్టమంటే తోలించి పెడతాం మేమే. మీరు మీరు వాళ్ళకు అందుబాటులో పెట్టుండేటట్టు ఎవరో దాన్ని ఆ బెనిఫిషరీస్కు బాధ్యత అప్పచెప్పండి, వాళ్ళు అమ్ముకునే పని పెట్టుకోకుండా. అవన్నీ ఉంటాయండి, మనము చెయ్యాలి తప్పదు ఇది. ఇంకేంటంటే గొంగల్లో అన్నం తింటా బొచ్చు ఏరుకుంటే ఎట్లా, మనం నేసిండేది బొచ్చుతుంది. మనం ఉంటాయి ఇవన్నీ, ఇవన్నీ మనం చేసుకోవాల్సిందే, తప్పదు మనకు అది. ఆ కార్యక్రమం కూడా చేయండి. ఇసుక కూడా వాళ్ళకి అందుబాటులోకి మనుషులు వచ్చేసి తీసుకుపోయేటువంటి రేంజ్లోనే మీరు డంప్ ఏర్పాటు చేసి ఇవ్వండి వాళ్ళకి కాలనీల దగ్గర. నెక్స్ట్ మీకు వచ్చేది మేస్త్రీలది. మేస్త్రీలు కూడా ఇందాక ఏఈ గారు డి గారు చెప్తున్నారు, ఎవరైతే మీకు మీకు లక్షా ఎనభై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం. ఈ లక్షా ఎనభై ఐదు వేల రూపాయల్లో ఆయన చెప్పేది ఉద్యోగస్తులుగా చెప్తున్నారు, మీరు కడుపు బాతు మీరు చెప్తారు. మాకు లక్ష ఎనభై ఐదు వేలే సరిపోలే, చేతి నుంచి మళ్ళీ అప్పు చేసి పెడతాము, వడ్డీ కట్టుకుంటాము అని చెప్పేసి. ఆయన దానికి సమాధానం ఏం చెప్తాడంటే, ప్రభుత్వము మేస్త్రీలు కట్టేదానికి డబ్బులు ఒకవేళ వీళ్ళు వద్దంటే వాళ్ళకి డైరెక్ట్గా వేస్తారని. ఆ లక్ష ఎనభై ఐదు వేలు వేస్తాడు కానీ ఎక్స్ట్రా ఏమి వేయరు కదా, మరి వాళ్ళకి ఏముంది అది? వినమ్మా, నేను చెప్పేది కాదు, గత ప్రభుత్వంలో వేసింది అది.
చెప్తాను, దీని మీద ఆలోచన వస్తుంది. ఇప్పుడు మొదటి మీటింగ్ ఇది. ఇప్పుడు ఈ కష్టాలన్నీ నిరంతరము, ఈ సమస్యలన్నీ నిరంతరం ఒక రోజుతో పోయేది కాదు. ఒక్కో రోజు ఒక్కో ప్రభుత్వాలు ఆలోచన చేసి చేసే ప్రతి కార్యక్రమంలో కూడా వాస్తవ రూపంలో దాల్చే ముందు క్షేత్రస్థాయిలో కొన్ని సమస్యలు ఉంటాయి. గ్రౌండింగ్ ఆఫ్ the schemes అంటే దాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. వాటి కోసమే ఈ రకమైనటువంటి సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. మేము కూడా మీ ప్రతినిధిగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ఇవన్నీ తీసుకుపోకుండా ఉండము. మీరు పట్టాలు అమ్ముకున్నటువంటి వైస్ చైర్మన్ ఇంకోనో చూస్తున్నారేమో కానీ మాలాంటి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మీకు మూడు వేల పట్టాలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. లేదంటే ఆ పట్టాలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు మంచి జరగాలనే ఆలోచనతో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, కౌన్సిలర్లు కానీ, చైర్పర్సన్లు కానీ కూడా ఉన్నారు. కొంతమంది చైర్పర్సన్లు పాపం చిన్న స్టాంపులు వేసుకొని లేదంటే పట్టాలు అమ్ముకొని బతికేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చిన్న రబ్బర్ స్టాంపులు వేసుకొని వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. అదే చెప్పి దొంగల్లో అన్నం తినడమే.
అందరూ ఉంటారు సార్, తెలియాలి కదా మనకి.
రెండోది, మూడోది, మీకు ఇంకా వాస్తవ రూపంగా మీరు దీన్ని ఇల్లు కట్టుకోలేకపోతే మాత్రం మీరు నిజమైనటువంటి లబ్ధిదారులు కాదని మీ అంతకు మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకున్నట్టు అనేది వాస్తవం అని మీరు కూడా గుర్తెరగండి. ఇందాక చెప్పిన నేను, without expenditure below basement level అంటే క్లీన్ చేసుకునే ఐదు వేలు డబ్బులు తీసుకునే వాళ్ళు వీళ్ళు కడుపు నిండిన వాళ్ళే అని నా ధోరణి. ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా గునాది కూడా వేసుకోలేదంటే తాపత్రయం ఉంటుంది. ఇల్లు అనేది ఒక ఎమోషనల్ అటాచ్మెంట్, భూమి అనేది ఒక ఎమోషనల్ అటాచ్మెంట్. ఒక ఇల్లు కట్టుకున్నాడంటే జీవితంలో ఏదో సాధించినట్టు వాళ్ళ చిన్నోడికి. అదే రంగు కొద్ది భూమి కొన్నాడంటే ఒక ఎమోషనల్ అటాచ్మెంట్, జీవితంలో నాకు భద్రత ఉందనే ఆలోచనతో బతకగలుగుతుంది కుటుంబం. కాబట్టి ఆ రెండింటిని అంత ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండే దాంట్లో కూడా క్యాజువల్గా ఐదు వేల రూపాయలు డబ్బులు తీసుకొని క్లీనప్ చేయలేదంటే psychologically they are not the genuine beneficiaries. మీరు అర్థం చేసుకోండి. ఇది వాస్తవంగా వాళ్ళు జెన్యున్ బెనిఫిషరీ ఉండరు, వాళ్ళు కడుపు నిండోళ్ళే ఉంటారు. కడుపు నిండోనికి ఏముంటుంది, ఆ ఇల్లు వస్తే ఎంత రాకపోతే ఎంత, అటు చేసేసి పెట్టుకునే ఎప్పుడో రేట్ వచ్చినప్పుడు చూద్దాం, ఎవడో గిరాకు తగిలితే అమ్ముదాం అనుకుంటుంటారు. కాబట్టి దాని మీద చాలా సీరియస్గా తీసుకోమంటాను.
సార్, ఈ ఎంఎస్ హౌసెస్ ఇది బీబీఎల్ వితౌట్ ఎక్స్పెండిచర్ కర్టైల్మెంట్లో అడుగుతారు సార్. అదే సార్, అందుకు వాటి కూడా చెప్పడం.
నోటీస్ ఇవ్వండి ఈరోజు ఇమీడియట్గా వాళ్ళకు బెనిఫిషరీస్ అందరికీ నోటీస్ ఇవ్వండి. పదిహేను రోజు సెకండ్ నోటీస్ కూడా పంపండి. పదిహేను రోజుల లోపల లేకపోతే మేము క్యాన్సిల్ చేస్తున్నామని మీరు జాయింట్ ఆపరేషన్ ఒకటి పెట్టుకొని ఆయన రెవెన్యూ వాళ్ళు, మీరు మున్సిపాలిటీ వాళ్ళు కలిసి నోటీస్ పంపండి. సీరియస్గా యాక్ట్ చేయండి దీని మీద, సమస్యల మీద. ఇప్పుడు ఈ జగనన్న కాలనీలో వచ్చే రోజుల్లో మీరు రెండు వేల ఇరవై ఐదు మార్చి డెడ్ లైన్ పెడతా ఉన్నారు. అంటే దాదాపు ఇంకొక మూడు నెలలు, మరొక మూడు నెలలు, ఆరు నెలల సమయం ఉంది. ఈ ఆరు నెలల్లో మీరు అందరూ కూడా ఇల్లు పూర్తి చేయడానికి ప్రయత్నం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ఏదైనా సమస్యలు ఉంటే కావాల్సి ఉంటే మళ్ళీ రేపటి నెలలో కూడా ఇదే డేట్కి ఇంకొక మీటింగ్ పెట్టండి. వాళ్ళకున్న సమస్యలు ఏదైనా మనం ముందుకు పోయే విధానంలో నా నేనేం తప్పు చేస్తున్నా, మీరేం తప్పు చేస్తున్నారు, వాళ్ళేం ఆలోచన చేస్తున్నారు కూడా మళ్ళీ అర్థమవుతుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఈ డేట్కి ఇక్కడే ఈ ప్రాంతంలోనే అట్లే ఎర్రగుండ్లపల్లిలో కూడా జగనన్న కాలనీ ఉంది. రెండు చోట్ల కూడా మీటింగ్ పెట్టండి. ఒక రోజు ఇక్కడ, ఒక రోజు అక్కడ పెట్టండి. అసలు జరిగిండే వాస్తవాలన్నా కూడా మనకు దృష్టికి వస్తాయి. కొన్ని ఏదైనా ఇబ్బందులు జరిగింటే కూడా దాన్ని కూడా మనము సరి చేసుకునేటువంటి వెసులుబాటు ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. లబ్ధిదారులందరూ ఆలోచన చేసుకోండి. ఈ రోజున వంద రోజుల ప్రభుత్వం మీ మీద ఉంది. ఐదు సంవత్సరాలు మిమ్మల్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద వంద రోజుల్లో మళ్ళీ మీ ముందుకు ధైర్యంగా మీ ముందుకు వచ్చేసి మీ సమస్యలు అర్థం చేసుకొని మీరు ఇల్లు పూర్తి చేసేటువంటి కార్యక్రమం మేము పూర్తి సజావుగా జరగాలనే ఆలోచనతో మీ ముందుకు వచ్చినటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని కూడా అర్థం చేసుకోండి. మళ్ళీ రేపటి నెలలో కూడా మళ్ళీ మీతో కలుస్తాం. అంతలోపల మీకు మళ్ళీ వీళ్ళ అధికారులు కూడా ఏదైతే మీకు ఈ పని చేసుకునేటువంటి విధానంలో ఇబ్బందులు ఏమన్నా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. దాన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ప్రతి నెల మీరు అంటే ఆరు నెలల్లో ఖచ్చితంగా నాలుగు మీటింగ్లు అయితే పెట్టుకుంటాం. వందకు వంద శాతము పూర్తి చేసేటువంటి విధంగానే కలిసి పనిచేద్దామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తామండి. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కంటే పెద్ద కార్యక్రమం ఏమి ఉండదు ఇక్కడ కూడా. అంతేకాకుండా ఇప్పుడు మీకు ఈ జగనన్న కాలనీలు కూడా, నేను కాలనీ లేకపోతే మీకు ఎక్కడ రోడ్లు లేవు, డ్రైన్స్ లేవు, తాగునీటి సౌకర్యం లేదు. వీటన్నిటిని కూడా వచ్చే నెలలో రివ్యూ పెట్టుకున్నప్పుడు ఏ రకంగా చేయాలో, ఏ రకంగా ముందుకు పోవాలని ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతోనే ముందుకు పోతాం. మీరు ఈ ఆరు నెలల కాలంలో ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసే రోజుకి దాటిని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఎందుకంటే అదొక బాధ్యత. అది ఏదో పేదోళ్ళే కట్టుకున్నారులే, ఎట్లా అట్లా కింద మీద పడతారులే, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారని అయితే వదిలేయమని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాధ్యతగానే మీరు మంచి పరిస్థితుల్లో మంచి జీవన ప్రమాణాలతోనే బతికే విధంగానే ఈ కాలనీని తీర్చిదిద్దుతాము. కాలనీ పేర్లు కూడా మార్చినారా మీరు? మార్చాలా? ఇప్పుడు మార్చినట్టున్నారు కదా.
ఎట్లా సార్ మేము కట్టుకుండేది? బాకీలు చేసుకొని ఎట్లా కట్టుకోవాలా?
ఎన్టీఆర్ నగర్ పేరు మీదే ఈ కాలనీని పిలవబోతున్నాం. ఆ ఎన్టీఆర్ నగర్ వన్ టూ అనే పెద్ద పేరు పెట్టుకుని ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీకున్నటువంటి కష్టాల్లో ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటి చెప్పింది, అదేదో పర్సనల్గా తీసుకుని మీకు చేస్తలేము, నేను షాబుద్దీన్తో మాట్లాడి నేను ఏం చేయాలో నేను చేస్తాను. కానీ ఇంకా ఆ అమ్మాయి చెప్పిండేది అందరికీ వర్తిస్తుంది. దాన్ని కూడా మేము మెటీరియల్ కాంపోనెంట్ మీకు డెలివరీ ఇచ్చే విధానంలో మీ మీద ఇంకొక యాభై రూపాయలు వంద రూపాయలు మీకు బరువు కాకుండా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా ఏమైనా మీకు ఇబ్బందులు ఉంటే, ఎందుకంటే మీకు అర్థం కాదు, పేదవాడికి కష్టం వస్తే ఎక్కడికి పోవాలని అర్థం కాదు. అధికారుల దగ్గరికి పోవాలంటే మీకు పని చేసుకునేటువంటి క్రమంలో రోజు గడిస్తే రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితి. ఆ రోజు వదులుకొని పోతే మీకు కూలు రానటువంటి పరిస్థితిలోనే చాలా మంది ఉంటారు, ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో ఉంటారు. ఈ కష్టాలన్నీ అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులుగా మీకు భవిష్యత్తులో ఈ రకంగా ఆఫీసుల చుట్టూ తిరిగేటువంటి కార్యక్రమం లేకుండా నెలకు ఒకసారి సమావేశం పెట్టాలా, మీరు పూర్తి చేయాలని చెప్పేసి మీరు నిబంధనలు విధించడమే కాదు, ప్రతి నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ ఇది ఫేజ్ వన్ ఇదా ఇదా అదా మనకు ఎన్టీఆర్ నగర్ టూ ఇది పెట్టండి, నగర్ వన్ అనేదన్నా పెట్టండి, ఏదో దానికి ఫేజ్ వన్ ఫేజ్ టూ పెట్టండి. ఆ ఫేజ్ వన్లో ఫేజ్ టూలో రెండు రెండు కూడా ప్రతి నెల ఇరవై ఎనిమిదో తారీఖున మీరు క్యాలెండర్లో ఖచ్చితంగా ఇది ఒకటి ప్రాక్టీస్ పెట్టుకోండి.
మాకు చదివించిన బాబు నాకు లేక बच्ची के है।
సో that వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఉంటుంది, అందరూ మా దగ్గరకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళు టైం పని చెడగొట్టుకొని మన ఆఫీసు చుట్టూ తిరుగుకొని నా ఆఫీస్ చుట్టూ తిరిగేటువంటి కార్యక్రమం కూడా పరిస్థితి కూడా వాళ్ళకి కల్పించొద్దు. ప్రతి నెల మీకు కూడా ఏదన్నా సమస్యలు ఉంటే ఈ తారీఖునే ఇక్కడే ఈ ప్రాంతంలో ఎన్టీఆర్ నగర్లో ఇల్లు కట్టుకునేటువంటి లబ్ధిదారులందరూ కూడా మళ్ళీ సమావేశానికి రండి, మీ ఫిర్యాదులు చెప్పండి, పరిష్కారం చేసి ఇక్కడ నుంచి పోతాము, దానికి పరిష్కారం చూపైనా ఇక్కడ నుంచి పోతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో మీ అందరికీ మంచి చేసే దిశగానే మా పరిపాలన ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.